గణపతిని స్తోత్రం చేస్తాం. అనేకములైనటువంటి ఈ స్తోత్రాలలో సంకటనాశన స్తోత్రం సుప్రసిద్ధమైనది. అలాగే గణేశ నామాష్టక స్తోత్రం అనే స్తోత్రం కూడా ప్రసిద్ధమైనది అనే చెప్పుకోవాలి. బ్రహ్మవైవర్త పురాణంలో ఉండేటటువంటి ఈ గణేశ నామ అష్టక స్తోత్రంలో విశేషమైనటువంటి మంత్రశాస్త్ర రహస్యాలు నిబిడీకృతమై ఉన్నాయి. గణపతి అనగానే అనేకములైనటువంటి నామాలు మనకు స్ఫురిస్తాయి. ఈ నామాలలోకెల్లా ఎనిమిది నామాలు సర్వశ్రేష్టం అని బ్రహ్మవైవర్త పురాణం గుర్తించి గణేశ ఖండంలో ఈ అష్టకాన్ని మనకు అందించారు ప్రాచీనులు. ఈ గణేశ నామ అష్టకాన్ని పారాయణం చేయడం ద్వారా గరుత్మంతుడిని చూస్తే సర్పములు ఏ విధంగా పారిపోతాయో ఆ విధంగా మనకు తలపెట్టిన కార్యక్రమాలకు వచ్చేటటువంటి విఘ్నములన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వివాహం కానటువంటి వారికి శీఘ్రమే వివాహం సిద్ధిస్తుంది. అలాగే విద్యాభ్యసనంలో ఉండేటటువంటి విద్యార్థులందరికీ కూడా సమగ్రములైనటువంటి విద్యలు కరతలామలకమవుతాయి అంటూ ఫలశ్రుతి కూడా చెప్పబడింది. ఈ స్తోత్రాన్ని, అష్టకాన్ని ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ముమ్మార్లు ఈ గణేశ ఉత్సవాలలో ప్రతిరోజు కూడా ఈ స్తోత్రాన్ని చదవడంతో అనేకములైనటువంటి సుఖం లభిస్తాయి అని బ్రహ్మవైవర్త పురాణం, అనేక ఇతర పురాణాలలో ఈ స్తోత్రం యొక్క ప్రాశస్త్యం వివరింపబడి ఉంది. ప్రతిరోజు ఒక్కొక్క మణిని మనం అనుసంధానం చేసుకుందాం. ముందుగా జ్ఞానార్థవాచకోగశ్చ నశ్చ నిర్వాణవాచకః తయోరీశం పరం బ్రహ్మ గణేశం ప్రణమామ్యహం. ఈ గణేశ నామాష్టక స్తోత్రంలో మొదటి రత్నం గణేశ అనే నామంతో ప్రారంభమవుతుంది. జ్ఞానార్థవాచకోగశ్చ, గణ అంటే ఏమిటి అని మనం ఆలోచన చేసుకుంటే గకార పూర్వరూపం, అకారో మధ్యమ రూపం, అనుస్వారశ్చాంతి రూపం, బిందురుత్తర రూపం అని వివరిస్తుంది గణేశ అథర్వశీర్ష ఉపనిషత్తు. ఈ స్తోత్రకారుడు గకారం అంటే జ్ఞానము అని సూచించాడు.